నమస్తే, నేను ప్రియా. Welcome to Mana Manyam MEDIA.
చింతలపూడి పంచాయతీలోనే రేషన్ సరఫరా చేయాలి. చింతలపూడి పంచాయతీలోనే రేషన్ సరఫరా చేయాలి. డిపో ఏర్పాటు చేసే వరకు చింతలపూడిలోనే రేషన్ ఇవ్వాలి. డిపో మార్పు చేసే వరకు చింతలపూడి డిపో ఏర్పాటు చేసే వరకు చింతలపూడిలోనే రేషన్ ఇవ్వాలి. డిపో మార్పు చేసే వరకు చింతలపూడిలోనే రేషన్ ఇవ్వాలి. చింతలపూడిలోనే రేషన్ సరఫరా చేయాలి. చింతలపూడి పంచాయతీలోని అన్ని గిరిజన గ్రామాలకు రేషన్ డిపోలు సరఫరా చేయాలి. ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా వచ్చే రేషన్ ని చింతలపూడి పంచాయతీలోనే సరఫరా చేయాలి. చేయాలి. చింతలపూడి పంచాయతీ ప్రత్యేక రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. చింతలపూడి పంచాయతీ ప్రత్యేక రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. చింతలపూడి పంచాయతీకి ప్రత్యేక రేషన్ డిపోని ఏర్పాటు చేయాలి. రేషన్ డిపో వచ్చే వరకు చింతలపూడిలోనే కోటా బియ్యం ఇవ్వాలి. రేషన్ డిపో వచ్చే వరకు చింతలపూడిలోనే కోటా బియ్యం ఇవ్వాలి. చింతలపూడి పంచాయతీలో 12 గిరిజన గ్రామాలకు రేషన్ బియ్యం ఇక్కడే ఇవ్వాలి. చింతలపూడి పంచాయతీలోనే 12 రేషన్ బియ్యం ఇక్కడే సరఫరా చేయాలి. గిరిజన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. గిరిజన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. గిరిజన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. చింతలపూడి పంచాయతీలోనే రేషన్ డిపోను వెంటనే ఏర్పాటు చేయాలి. చింతలపూడి పంచాయతీలో ప్రత్యేక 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 రేషన్ డిపోను వెంటనే ఏర్పాటు, రేషన్ డిపో ఏర్పాటు చేసేంత వరకు ఇక్కడే.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.